ఓకే ఫ్రెండ్స్, మరి కడ్తాల్లో శక్తిస్థల్ ఒక పక్కన అద్భుతంగా ముందుకు వెళ్తుంటే డార్మెంటరీస్ ద్వారా అద్భుతమైన సర్వీస్ అందిస్తున్నారు. మరి మారం శివప్రసాద్ గారు అని ఒకసారి గట్టి క్లాప్స్ కొడుతూ పత్రి సార్ ద్వారా బ్రాహ్మణ రత్న బిరుదు అందించుకొని ఎంతో విశేష సేవలు చేస్తున్న మన మారం గారి అమూల్య సందేశం తీసుకుందాం.
అందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు ఈ శ్రీకాకుళం నగరంలో అద్భుతమైన శాకాహార ర్యాలీ నిర్వహింపబడడం ఈ సముద్ర తీర ప్రాంతంలోని ప్రజలందరికీ కూడా ఎంతో అద్భుతమైనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్ యొక్క చివరి జిల్లా ఉత్తరాంధ్ర జిల్లా అయినటువంటి శ్రీకాకుళం ఏరియాలో మాంసాహారం అమితంగా చాలా ఎక్కువగా సేవన జరుగుతుంది. అమ్మాయికి మరి ఈ మాంసాహార సేవన ప్రాంతాల్లో అహింసా శాకాహారాన్ని నిర్వహింపడం ఎంతో ముదావహం. ధ్యానం ఎవరైనా చేయవచ్చునని, ఎప్పుడైనా చేయవచ్చునని, ఎక్కడైనా చేయవచ్చునని, ఎంతసేపైనా చేయవచ్చునని, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని, ముక్కు ఉన్న ప్రతివాడు ముక్తికి అర్హుడేనని, అరగంట ధ్యానం అరచేతిలో వైకుంఠమని, ధ్యానం, అహింస, శాకాహారం, పిరమిడ్ శక్తి, ఆధ్యాత్మిక పరిపాలన అనే నాలుగు అంగాలతో స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ధ్యాన ప్రచారం, ఆచార్య సాంగత్యం అనే నాలుగు అంశాలతో దేశ దేశాన, నగరాన, పట్టణాల్లో, పల్లెల్లో, కొండల్లో, కోనల్లో, ఆటవిక గుడాల్లో, నక్సలైట్ల మధ్యన, టెర్రరిస్టుల మధ్యన జనజీవన స్రవంతిలోకి వస్తున్నటువంటి వారందరికీ కూడా మరి ప్రతి ఇంట్లో కూడా ధ్యానాన్ని తీసుకొచ్చినారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మాత్రమే. ఈ మహనీయ గురు సార్వభౌముని తొందర ఉందా? ఈ మహనీయ గురు సార్వభౌముని మార్గదర్శకత్వంలో నేను గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి అంకిత భావంతో ఫుల్ టైం మాస్టర్గా ఉన్నాను. మరి గత అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ప్రతి ధ్యాన మహాయాగం కోసం అందరినీ పిలవడం కోసం కూడా విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాలంతా కూడా నేను విస్తారంగా తిరిగాను. మళ్ళీ ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. పత్రిజీ భూమి మీదకి వచ్చిందే జంతు జాతిని కాపాడడం కోసం, మనుషుల్లో సాత్విక భావాలని పెంపొందించడం కోసం. ఒకప్పుడు స్వాతంత్రోద్యమం కోసం మహాత్మా గాంధీ మహాకారణ లోకాలతో పంపబడిన ఒక రిప్రజెంటేటివ్గా భారతదేశానికి వచ్చి మౌనంతోనూ, సాధు జీవనంతోనూ, ఉపవాసంతోనూ, ధ్యానంతోనూ పవిత్రమైనటువంటి ఒక మార్గదర్శకత్వంలో భారతదేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిచ్చారు. ఆ తర్వాత మనుషుల్లో మనుషులకు స్వాతంత్రం వచ్చింది కానీ బానిస భావం పోలేదు. ఆ స్థితిలో మన ఆత్మ స్వాతంత్రం కోసం, జంతు జాతిని కాపాడడం కోసం మహాకారణ లోకాల్లో ఏకైక వ్యక్తిగా పంపడిన ఆత్మ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆత్మ. అందుకే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున స్వాతంత్రం వస్తే నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ పదకొండున బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జంతు జాతిని కాపాడి మనుషుల్లో సాత్విక భావాలు పెంపొందింపబడి ప్రశాంత జీవనం పొందాలనేటువంటి లక్ష్యంతో భూమి మీదకి వచ్చారు. ఆ మహానుభావుడు నలభై సంవత్సరాల అవిశ్రాంత ఉద్యమంలో మనందరినీ కూడా ఒక మార్గదర్శకంలో తీసుకెళ్లారు. ఒకప్పుడు చెప్పారు, మారం నువ్వు తటవర్తి వీరరాఘవరావు, ప్రేమ్నాథ్ మీలాంటి వైశ్యులు ధ్యానంలోకి రావడం గొప్ప విషయం కాదయ్యా. ఒక విజయభాస్కర్ రెడ్డి, ఒక మండపేట భాస్కర్ రెడ్డి, ఒక రెడ్డి నాయుడు, ఒక అమలాపురం సత్యరాజ్ అనే గాంధీ, ఇలాంటి వాళ్ళంతా కూడా మాంసాన్ని వదిలి శాకాహారులు అయ్యారు. వాళ్ళు గొప్ప వాళ్ళు, నువ్వు కాదు అన్నాడు ఆయన. వాస్తవానికి పుట్టుకతో శాకాహారులైన వాళ్ళు శాకాహారులుగా కొనసాగడం గొప్ప విషయం కాదు. ఒక మాంసాహారి ఆ మాంసాన్ని వదిలి ఒక జీవితకాల లక్ష్యంగా, మరి శివ పెళ్లి కూడా చేసుకోలేదు, నాకు తెలిసి ముప్పై రెండు ముప్పై మూడేళ్ళు ఉంటాయి, ఒక లక్ష్యంగా నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్ని తీసుకొస్తున్నాడు. మామూలుడు కాదు, చప్పట్లు కొట్టాలి మహానుభావుడికి. శివ హిప్పి పూరే. అలాగే ఉప్పొంగుతోంది, ఎలా సాధ్యమవుతుంది అంట శ్రమిస్తూ ఇలాంటి మహానుభావులనే ఈరోజు ఇలా అద్భుతమైన శాకాహార ర్యాలీ శ్రీకాకుళం నగరంలో జరిగింది. ఒక పల్లెలో ఒక పదేళ్ల కింద అనుకుంటాను, ఒక వ్యాన్ వెనుక మైక్ పెట్టుకుంటుంది. మేము ఒక నాలుగురు పాంప్లెంట్ పంచుతూ తిరుగుతున్నాం. తిరుగుతుంటే ఒక నలభై ఏళ్ల మేడంకు నేను బ్రోచర్ ఇచ్చాను. ఆమె స్వామి మీరు నలుగురు ఒక వ్యాన్ పెట్టుకుని మైక్ పెట్టుకుని శాకాహారం వద్దు మాంసాహారం వద్దు అనేటువంటి నినాదాలు పలుకుతూ ఉన్నారు, మరి మీ నలుగురు పలికినంత మాత్రాన ఈ ఊరంతా శాకాహారమయంగా మారుతుందా అని అడిగింది ఆవిడ. అంటే మేము నలుగురం పలుకుతున్నామమ్మా, మా నినాదాలు అంతరిక్షంలోకి వెళ్తున్నాయి, అక్కడి నుంచి నాలుగు కోట్ల మంది తమ ఎనర్జీస్ పంపిస్తారు ఇక్కడికి అని చెప్పాను నేను. అలా పత్రిజీ ఒక్కొక్కరితో స్టార్ట్ చేసినటువంటి ఈ ఉద్యమం ఈరోజు ఇంతై ఇంతింతై వటింతై ఒక వామనమూర్తి కదా భూమి నుంచి ఆకాశానికి ఎదిగినట్లుగా ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ భారతదేశం వెళ్ళుందుకుంది. ఈరోజు మరి మహానుభావులందరూ పూనుకుని ఈరోజు అద్భుతంగా శాకాహారం నిర్వహించారు. మీరందరూ కూడా మీ మీ ఊళ్ళల్లో ఒక్కొక్క ఆదివారం శాకాహారాన్ని నిర్వహించి మీ బాధ్యతగా జనులను మాంసాహారం నుంచి శాకాహారానికి వెళ్ళేట్లుగా, ధ్యానం లేని జీవనం నుంచి ధ్యానంలో ఉన్నటువంటి జీవనానికి వెళ్ళేట్లుగా, కులమత భేదాలకు అతీతమైనటువంటి ఒక పిరమిడ్ నిర్మాణం ప్రతి ఇంటిపైన జరిగేట్లుగా చేయాలని కోరుతూ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.
Thank you sir.